168 రోజులుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో జైల్లో ఉన్నటువంటి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కవిత గారికి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ సందర్భంగా ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ గవాయ్ నేతృత్వంలోని జస్టిస్ విశ్వనాథ్ వీళ్ళిద్దరితో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఈడీ మీద కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. మీ ఇష్టం వచ్చిన వాళ్ళని సాక్షులుగా చేరుస్తారు, మీ ఇష్టం వచ్చిన వాళ్ళని ముద్దాయిలుగా చేరుస్తారు, అసలు పక్షపాతం లేకుండా విచారణ ఎక్కడ సాగుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఇదే కేసులో MP, Telugu Desam party Ongole MP ఉన్నారు కదా, మాగుంట శ్రీనివాసరెడ్డిని ఏమో సాక్షిగా ఎట్లా చేర్చారు, ముద్దాయిగా ఎందుకు చేర్చలేదు? మరి అదే దాంట్లో కవితను ముద్దాయిగా ఎట్లా చేరుస్తారు, మరి ఆమెను ఎందుకు సాక్షిగా చేర్చలేదు? ఇంత పక్షపాతంగా విచారణ ఏంటి? మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు సాక్షులు అవుతారు, మీకు ఇష్టం కాని వాళ్ళు ముద్దాయిలు అవుతారు అని చెప్పి యాక్చువల్గా కవిత గారి తరపున వాదన వినిపించిన ముకుల్ రోహిత్కి చాలా విషయాలు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ కేసులో జైల్లో ఉన్న వాళ్ళేమో తర్వాత ఏమో అప్రూవర్గా మారుతారు, జైలుకు పోకముందు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, జైల్లో వీళ్ళ విచారణ వీళ్ళ కస్టడీలో ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, అప్రూవర్గా మారిన తర్వాత మరో స్టేట్మెంట్ ఇస్తారు. ఈ మొత్తం కేసులో ఒక్క సాక్ష్యాన్ని కూడా ఈడీ సేకరించలేకపోయింది. మొత్తం ఛార్జ్షీట్లు వేసేశారు, ప్రధాన ముద్దాయిలందరికీ కనుక బెయిల్ ఇచ్చారు. మరి ఇప్పుడు కవితను ఎందుకు జైల్లో ఉంచినట్లు, ఇప్పుడు జైల్లో ఉంచి ఏం చేయాలి, సో ఆమెకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి చాలా విషయాలు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. న్యాయమూర్తులు కూడా ఈడీ మీద గట్టిగానే అక్షింతలు వేశారు. మరి మాగుంట శ్రీనివాసరెడ్డి ఏమో సాక్షి అట, కవిత ఏమో ముద్దాయి అట, ఇంకెవరో ఒక బుచ్చిబాబు, మొత్తం 100 కోట్ల కేసు దీని చుట్టూ తిరుగుతున్నది. ఒక్క సాక్ష్యం కూడా దీనికి సంబంధించి లేదు, ఒక్క రూపాయి ఇందులో రికవరీ కూడా చేయలేదు. ఇది హైలైట్, ఒక్క రూపాయి రికవరీ కూడా చేయలేదు. సుప్రీంకోర్టు కూడా అన్నది, ఎవరో బుచ్చిబాబు 25 కోట్లు తీసుకున్నారు అన్నారు, మరి బుచ్చిబాబు ఎందుకు లేడు ఇందులో? ముద్దాయిగా చేర్చారా మీరు? ఎందుకు చేర్చలేదు? ఇష్ట రీతిన విచారణ చేసుకుంటూ పోతూ ఉన్నారని. ఏం చేద్దాం, ఈడీ వాళ్ళకి ఎక్కలేని పవర్స్ ఉంటాయి, ఏం లేకుండా నెల నెలల జైల్లో పడేయచ్చు, అదే పని చేస్తారు. లాస్ట్కి అయితే ఏమీ లేదని చెప్పి చెబుతారు. గొప్ప గొప్ప వ్యవస్థలు, గొప్ప గొప్ప సిస్టమ్.